Hi, praise the Lord. This is Pastor Heman. దేవుని యొక్క మహా ఉన్నతమైన కృపలో వర్ధిల్లుతున్నటువంటి మీ అందరికీ కూడా ప్రభు అయిన యేసుక్రీస్తు వారి యొక్క ఉన్నతమైన, ప్రశస్తమైన, అతి శ్రేష్టమైన శుభనామంలో నిండు శుభాభివందనాలు తెలియపరుస్తున్న. అందరూ బాగున్నారని నేను ఆశపడుతూ ఉన్నాను. ఎప్పటి వలే దేవుని యొక్క రాకడ సూచనలు మీ అందరి ముందుకు కూడా తీసుకుని వస్తూ, మిమ్మల్ని అందరినీ కూడా జాగ్రత్త పరుస్తూ, అలర్ట్ చేస్తూ, హెచ్చరిస్తూ, దేవుని రాకడ కొరకు ప్రత్యేకమైన సిద్ధపాటు నా వంతు నా ప్రయత్నం చేస్తున్నానని నేనైతే అనుకుంటున్నాను. నన్ను ప్రోత్సహిస్తూ, నన్ను సపోర్ట్ చేస్తున్నటువంటి వారందరికీ కూడా ప్రత్యేకమైన శుభాలు తెలియపరుస్తూ ఉన్నాను. నేను రీసెంట్గా ఒక వీడియో అనేటువంటిది అప్లోడ్ చేసామండి. మనం ఉన్నది అంత్య దినాల్లోని, we are in the end times అని, చివరి దినాలకు వచ్చేసామని, దేవుని యొక్క రాకడ సూచనలన్నీ కూడా ఎక్కడ కూడా తోచా తప్పిపోకుండా ప్రతి ఒక్కటి కూడా పొల్లుపోకుండా నెరవేరుతుంది అనేటువంటి విషయాన్ని మీ అందరితో కూడా పంచుకునే ప్రయత్నం చేశాను. ఎందుకని అంటారా, రీసెంట్గా ఇరాన్లో జరుగుతున్నటువంటి తిరుగుబాటు కావచ్చు, ఇజ్రాయెల్ ఇరాన్ మధ్యన జరుగుతున్నటువంటిది కావచ్చు, లేదంటే ట్రంప్ గారి యొక్క వార్నింగ్ మెసేజెస్ కావచ్చు, ఇవన్నీ కూడా చెప్పే ప్రయత్నం చేశాను. అయితే జస్ట్ నో నాకు ఇప్పుడు వచ్చినటువంటి ఇన్ఫర్మేషన్ ఏంటంటే, నార్త్ కొరియా రెండు మిసైల్స్ని లాంచ్ చేసిందంటే, నార్త్ కొరియా యొక్క అధ్యక్షుడి కోసం, కిమ్ కోసం నేను ఎంత మాట్లాడినా సరే తక్కువే. ఎందుకని అంటారా, ఆ వ్యక్తి యొక్క భావజాలమే చాలా వ్యతిరేకమైనటువంటి విడ్డూరమైనటువంటి పరిస్థితి. ఆ వ్యక్తి ఎప్పుడు రెడ్ బటన్ నొక్కేద్దామా, ఎప్పుడు ఫైరింగ్ చేసేద్దామా, ఎప్పుడు మారణ హోమాన్ని సృష్టిద్దామా, ఎప్పుడు వరల్డ్ వార్ త్రీకి ఆ పురుకొలుపుదామా అన్నట్టుగా ఎదురు చూసేటువంటి ఒక వ్యక్తి. ఆ వ్యక్తి ఒక మూర్ఖ సంబంధమైనటువంటి వ్యక్తిగా కొనసాగుతుంటాడు. కానీ ఇప్పటి వరకు కూడా ఇంత మూర్ఖుడు అనేటువంటి పేరు ఉంది, కానీ ఇంత త్వరగా ఈ వ్యక్తి ఈ విధంగా రియాక్ట్ అవుతాడని అనుకోలేదండి. ఎందుకంటే నార్త్ కొరియా రెండు మిజైల్స్ అనేటువంటిది లాంచ్ చేసింది అనేటువంటి ఒక సమాచారం వినబడుతుందండి. ఒకవేళ జపాన్ మీడియా కూడా రిలీజ్ చేసింది, North Korea has launched a suspected ballistic missile అని చెప్పి ఇంకా అప్డేట్స్ రావాల్సి ఉందనేటువంటి విషయం కూడా చెప్తుంది. ఇదొక విషయం, నార్త్ కొరియా రెండు బెలిస్టిక్ మిజైల్స్ అనేటువంటివి ఫైర్ చేయడం. అలాగే చైనా కూడా మొన్నటి నుంచి కూడా చెప్తున్నాను నేను, చైనా కూడా అలర్ట్ అయింది, అది కూడా ఆయుధ సామాగ్రి అంతా కూడా రెడీ చేసుకుంటుంది. చైనా కూడా చాలా రకాలైన ఆయుధ సామాగ్రిని ఇరాన్కి అది కూడా తరలించేటువంటి ప్రయత్నం, అలాగే పాకిస్తాన్కి సపోర్ట్ చేసే ప్రయత్నం కూడా చేస్తుంది అనేటువంటి మాట కూడా చెప్పాను. ఇప్పుడు క్లియర్గా చైనా మిలిటరీ యాక్టివిటీని చాలా ఇంక్రీజ్ చేసుకుంటుంది. అంటే సైనిక దళాలన్నింటినీ కూడా అలర్ట్ చేస్తుంది, రెడీ చేస్తుంది. టైవాన్ కూడా భయంకరమైన పరిస్థితులు అని చెప్పి కొన్ని వార్తలు అయితే వస్తా ఉన్నాయి. అలాగే ఇంకొక విషయం ఏంటంటే, మిడిల్ ఈస్ట్ వచ్చి సౌదీ అరేబియా యమన్ యమన్ మీద స్ట్రైక్స్ మొదలుపెట్టిందండి. అసలు ఇద్దరు కూడా ముస్లిం కంట్రీసే, కానీ ఒకరికొకరికి పడే పరిస్థితి లేదు. ఆల్రెడీ ఒక ట్వంటీ మెంబర్స్ కంటే కూడా ఎక్కువ మంది చనిపోయినటువంటి విషయం తెలుస్తుంది. Saudi Arabia has started fresh bombing on U A E backed forces in Yemen. It may escalate as complete war as U A E refuse to bow down in front of Saudi Arabia. If Riyadh and Abu Dhabi clash, where where will Pakistan stand? Its defense its defense partner Saudi Arabia or U A E, Pakistan second largest creditor. పరిస్థితులన్నీ నేను ప్రత్యేకంగా ఇవన్నీ చూసి మీకు చెప్పే అవకాశం అవసరం కూడా లేదని అనుకుంటున్నానండి. ఎందుకంటే యమన్కి సౌదీకి పచ్చగడ్డి మధ్య చేసినా సరే బొగ్గుమైనటువంటి పరిస్థితులు కనబడుతున్నాయి. ఈ రెండు ముస్లిమ్స్ కంట్రీస్కి కూడా ప్రదేశాలకు కూడా ఏ విధంగా కూడా పడే పరిస్థితి అనేటువంటిది ఏ విధంగా కూడా లేదు. చైనా కూడా ఫోర్సెస్ అన్నీ కూడా అలర్ట్ చేసింది. ఎన్ని అమ్మో U S reported high profile strike in Venezuela. U S కూడా స్ట్రైక్ చేసింది వెనిజులాలో. ప్రెసిడెంట్ మదురోను కూడా వీళ్ళు కస్టడీలోకి తీసుకోవడం అనేటువంటి జరిగింది. ఆల్రెడీ ఒక దేశ ప్రధాన్ని వీళ్ళు కస్టడీలోకి తీసుకున్నారు అంటే పరిస్థితి ఏ విధంగా ఉండబోతుందో ముందు ముందు రోజుల్లో ఎంత వినాశనకరమైనటువంటి రోజులు మనం అందరం కూడా చూడబోతున్నాం చూడండి. ఇంకొక విషయం నేను రీసెంట్ వీడియోలో కూడా మాట చెప్పాను, ఏమనంటే ఇరాన్ మీద తిరుగుబాటు అనేటువంటిది ఇరాన్ దేశస్తులే జరిగించారనే విషయం చెప్పడం జరిగింది. అయితే అధ్యక్షుడు ఖమేనీ అనేటువంటి వ్యక్తి ప్రొటెస్ట్ చేసేటువంటి వ్యక్తులందరికీ కూడా గట్టిగా మేము ఇవ్వబోతున్నాం అని అంటే ఇక్కడ ట్రంప్ ఏమని చెప్పాడంటే, ఏ ఒక్కడైనా సరే ఇరాన్లో ప్రొటెస్టర్స్ మీద కానీ చెయ్యి పడితే, ఒకవేళ ఇరాన్ ప్రభుత్వం కానీ అక్కడ ప్రొటెస్ట్ చేస్తున్నటువంటి ఏ ముస్లిం అయినా, అది ఇరాన్ కావచ్చు, ఎవరి మీద అయినా సరే ఏ విధమైనటువంటి చట్టాలు తీసుకుని ఏ విధమైనటువంటి శిక్షలు అమలు చేసే ప్రయత్నం చేస్తే ఆ ప్రొటెస్టర్స్ మీద కానీ మీరు వెళ్తే మాత్రం ఎలా ఉంటుందంటే, మేము ఆల్రెడీ ఫుల్గా లోడ్ చేసి లాక్ చేసి పెట్టుకున్నాం అని చెప్పి డైరెక్ట్ వార్నింగ్ ఇస్తున్న ట్రంప్. అంటే ఇరాన్ ప్రభుత్వం ఇరాన్ మీద, ఇరాన్ ప్రజల మీద ఏదైనా ఒక పరిస్థితిని తీసుకుని వచ్చినా, లేకపోతే వాళ్ళని కంట్రోల్ చేసే పరిస్థితిని తీసుకొచ్చినా ట్రంప్ ఊరుకునేటువంటిది ఏ విధంగా కూడా లేదు అనేటువంటి విషయాన్ని కూడా ఆయన చాలా క్లియర్గా చెప్పేస్తున్నాడండి. కాబట్టి వీటన్నిటిని బట్టి కూడా మనం అర్థం కావాల్సింది ఒకటే, చాలా క్లియర్గా, ఇది లేని మాట ఏం మాట్లాడట్లేదు నేను, లేకపోతే కల్పితంగా నేనేమి ఊహించుకుని లేకపోతే యాడ్ చేసినటువంటి మాట కూడా ఎంత మాత్రం కూడా కాదు కదా. క్లియర్గా ప్రపంచంలో చాలా మత గ్రంథాలు ఉన్నాయి, కానీ ఏ మత గ్రంథంలో కూడా రాయబడినటువంటి రాయబడని విషయం కేవలం బైబిల్ గ్రంథంలో రాయబడింది. ఏంటో తెలుసా? మీరు ఫైనల్ డేస్లో ఉన్నారు అని మీకు తెలియాలంటే, మీరు చివరి దినాల్లో ఉన్నారు అని మీరు గమనించాలి అంటే, మీరు ఇంకా చివరికి వచ్చేసాం, ప్రపంచాంతానికి మేము దగ్గర పడిపోయాం అని మీరు తెలుసుకోవాలంటే అందులో మొట్టమొదటి సూచన, దేశం మీదకి దేశం వెళ్తుంది, మీరు యుద్ధ వార్తలు ఖచ్చితంగా వింటారు.
యుద్ధ వార్తలు ఖచ్చితంగా వింటారండి. మీ ఇప్పుడు జరిగేది అది కదా, వినేదే అది కదా. ఒక్కసారి మీరు ఆలోచన ఆలోచన చేయగలిగితే మీరు ఏ మతానికి సంబంధించిన వారైనా, ఇది కేవలం క్రైస్తవులను ఉద్దేశించి మాట్లాడుతున్నటువంటి మాట కాదు. ఒకసారి బైబిల్ ఎవరి దగ్గర ఉంటే ఒకసారి తెప్పించుకొని చూడండి, నిజమేనా? బైబిల్ నిజంగా ఇలాగే చెప్పిందా? బైబిల్ నిజంగా ఎలాంటివి జరుగుతాయని ప్రవచించిందా? ఫైనల్ డేస్లో ఎలాంటివి ఎదురవుతాయనేటువంటి మాట నిజమేనా అని ఆలోచనతో ఒకసారి బైబిల్ని అయినా సరే పరీక్షించగలిగితే ఖచ్చితంగా మీకు అర్థమవుతుంది. బైబిల్ ప్రెడిక్ట్ చేసినటువంటి ప్రతి మాట, ప్రాఫెసీ ఇచ్చిన ప్రతి మాట కూడా తోచా తప్పిపోకుండా నెరవేరేటువంటి దినాలకు మనం వచ్చేసాం. కాబట్టి మనం చాలా హైలీ అలర్టెడ్ అయి ఉండాలి, చాలా జాగ్రత్తగా ఉండవలసినటువంటి అవసరం ఉంది. ఇప్పుడు రెండు గుంపులు అయిపోయే పరిస్థితి వచ్చేసింది. ఇది ఈ గుంపులన్నిటికీ కూడా సమాధానం తీసుకుని వచ్చేటువంటి ఒక వ్యక్తి రావాలి. ఆ వ్యక్తి క్రీస్తు విరోధి, సమాధానానికి అధిపతిగా వస్తాడు, శాంతి ఒప్పందాన్ని తీసుకుని వచ్చేటువంటి వ్యక్తిగా వస్తాడు. ప్రపంచం అంతా కూడా వాడి యొక్క కుయుక్తికి పడిపోతుంది. కాబట్టి ఇది నేనేదో చేసేది కాదు, కానీ ఇవన్నీ యాడ్ చేస్తే బాగోదు కానీ కనుక నేను ఏమి వీడియో అది యాడ్ చేయట్లేదు, కానీ డాక్యుమెంట్ న్యూస్ అది నేను యాడ్ చేయట్లేదు, కానీ పరిస్థితి ఏం బాగాలేదండి. ఖచ్చితంగా మనం ఒకసారి ఆలోచించాలి. నేను కేవలం క్రైస్తవులను అనట్లేదు, ఇతర మతాలను కూడా అంటున్నాను. ఒకసారి ఆలోచించండి. యేసుక్రీస్తు ప్రభు వారిని దేవుడిని నమ్ముతారో లేదో తర్వాత విషయం, కానీ మేము ఆచరించేటువంటి గ్రంథంలో ఈ మాటలు ఉన్నాయో లేదో ఒకసారి ఆలోచించి ప్రయత్నం చేయగలిగితే ఎంతో కొంత ఎంతో కొంత కనువిప్పు కలిగించే మాటలు మీకు ఉపయోగపడతాయని, ఆ చివరి దినాల్లో అయినా సరే మీరు ఎంతో కొంత అవకాశం పొందుకోగలుగుతారనేటువంటి ఒక ఉద్దేశంతో ఈ వీడియో నేను చేయడం జరిగిందండి. ఖచ్చితంగా ముందు ముందు రోజుల్లో ఇంకా ఏది వచ్చినా సరే మీ అందరికీ కూడా నేను తెలియపరచడంలో నా వంతు ప్రయత్నం నేను ఖచ్చితంగా చేస్తాను. మెయిన్ కిమ్ అనేటువంటి వ్యక్తి, నార్త్ కొరియాకి సంబంధించినటువంటి వ్యక్తి ఆ విధంగా రెస్పాండ్ అవ్వకూడదు. ఎందుకంటే ఆ వ్యక్తి అన్కంట్రోలబుల్ ఫెలో, చాలా మూర్ఖుడు, ఎవరి మాటను కూడా ఎంత మాత్రం కూడా వినేటువంటి వ్యక్తి కాదు. కాబట్టి ఈ వ్యక్తి ఈ విధంగా ఇంత అగ్రెసివ్గా మారిపోయాడంటే, ఈ వ్యక్తి ఎంత భయానకంగా ముందుకు వెళ్తున్నాడంటే మనం ఖచ్చితంగా ఆలోచించాలి. ప్రపంచం యొక్క శాంతి కొరకు మనం అందరం కూడా ప్రార్థించవలసిన వారి ఉన్నాం. అలాగే భారతదేశం యొక్క క్షేమం కొరకు మనం అందరం కూడా ప్రార్థించాలి. ఎందుకంటే భారతదేశాన్ని దేవుడు చాలా ప్రేమించాడు. భారతీయులు అంటే దేవుడికి అపరిమితమైనటువంటి ప్రేమ కలిగి ఉన్నాడు కనుక మన దేశం కొరకు, ఇతర దేశాల కొరకు మనం అందరం కూడా ప్రార్థించాలని, వీలైనంత మందిని ఆ శత్రువు యొక్క చేతిలో నుంచి తప్పించగలిగే వారే మనం ఉండాలని చెప్పి ప్రార్థించాల్సి అని చెప్పి నేను కోరుకుంటున్నాను. అందరికి కూడా మరొకసారి దేవుని పేరిట శుభాలు తెలియపరుస్తున్నాను. ఇంకా అనేక విషయాలతో మీ అందరి ముందుకు కూడా తగిన సమయం ముందు రావడానికి ప్రయత్నం చేస్తాను. God bless you. God bless you all. Amen.